Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఒక స్పెషల్ పులుసు అండి. సమ్మర్లో కంపల్సరిగా చేసుకోవాల్సిన పులుసు, అలాగే హెల్తీగా చేసుకోవడానికి మెంతుల పులుసు సూపర్గా ఉంటుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, కుత్త కుత్త ఉడుకుతా ఉంటే వేడి వేడి అన్నం ఎప్పుడు తింటానా అని అనిపిస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో నేను చెప్పిన ప్రాసెస్లోనే ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రాసెస్లోకి వెళ్ళేప్పుడు మట్టి పాత్ర తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చెప్పాను కదా, మట్టి పాత్ర పగలకుండా ఉండాలంటే పాత్ర బాగా వేడెక్కక ముందే ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. మెంతులు అయితే బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మెంతులు వేస్తే చాలండి, పులుసుకి మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. అలాగే మీకు నచ్చినంత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని మూడు బాగా వేగినాయి అనుకునేప్పుడు చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, నేనైతే ఒక 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు అయితే తరిగాను. చూసారా ఎంత చిన్నగా తరిగామో. ఇట్లా సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఈ కర్రీకి అయితే ఈ ఉల్లిపాయలే గుజ్జుగా అయితేనే మనకి కర్రీ అంతా కూడా వాటరీగా కాకుండా గుజ్జు గుజ్జుగా వస్తుందండి. సో ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. జనరల్గా మెంతులు తీసుకోమని చెప్తే మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు తీసుకోవడానికి ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళకి ఇలా మెంతులు దేంట్లో అయినా కలిపేసాం అనుకోండి, సో హ్యాపీగా తినేస్తారు. డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు అనుకోండి, వాళ్ళకి మెంతులు మార్నింగ్ వాటర్ ఇస్తాం కదా, అలా తాగమంటే కూడా విసుక్కుంటారు. సో నేనైతే ఇలా ట్రిక్స్ ప్లే చేసి వాళ్ళకి పెడుతూ ఉంటాను. పచ్చిమిరపకాయలు, పసుపు అండ్ ఉప్పు వేసుకున్నాను. పసుపు ఉప్పు వేసేప్పటికి ఇంకా ఉల్లిపాయలు ఉడకటం కానీ వేగటం కానీ స్టార్ట్ అయిపోతుంది. సో అందుకనే ఎప్పుడైనా కూడా ఉల్లిపాయలు కొంచెం వేగినాయి అనుకునేప్పుడు ఇంకా సాల్ట్ అనేది వేసుకోవాలి. నిజంగా అండి, ఇలాంటి పులుసులు చేశారు అంటే ఆ రోజు మా ఇంట్లో అయితే ఎక్కువగా అన్నం చేసేవాళ్ళండి చిన్నప్పుడు. ఎందుకంటే అందరూ అంతే ఇంట్రెస్ట్గా తినేవాళ్ళు. చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇప్పుడైతే మనం మర్చిపోతున్నాం. ఒక 10 నిమిషాలు ఇలా మగ్గ తీసుకుంటే ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా గుజ్జుగా అయిపోయినాయి అన్నమాట. అప్పుడు ఏంటో మరి చిన్నప్పుడు అంత వెజిటబుల్స్, ఇప్పుడున్న అన్ని వెరైటీ ఆఫ్ వెజిటబుల్స్ అవైలబిలిటీ ఉండేవి కాదండి. సో అందుకనే ఎప్పుడు వంకాయలు, బంగాళదుంపలు ఇలాంటివేవో చేసేవాళ్ళు, బెండకాయలు ఇలాగా. సో ఇలాంటి కర్రీస్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసేవాళ్ళు అనమాట మన రెగ్యులర్ డైట్లో. నేనైతే కారం కూడా వేసుకున్నాను. ఎప్పుడైనా ఎవరికైనా హెల్త్ బాగాలేదు అనుకునేప్పుడు కానీ, అలాంటప్పుడు మిరియాల రసము, వామ్ రసము అంటే డైజెషన్కి కానీ, జలుబు చేసినప్పుడు కానీ ఇలాంటివి చేసేవాళ్ళు. ఇలాగ సమ్మర్ వచ్చేప్పటికి మెంతుల పులుసు అయితే చేసేవాళ్ళండి. అప్పట్లో రిఫ్రిజిరేటర్స్ ఉండటం కూడా చాలా తక్కువ కదా. సో ఇలాంటి పులుసు చేసి 2-3 రోజులు పక్కన పెట్టేవాళ్ళండి. అందుకనే కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసేవాళ్ళు. నేను రెండోసారి కారం ఎందుకు వేసుకున్నానంటే నాకు తెలిసి ఫస్ట్ వేసింది సరిపోలేదు, అందుకనే నేను రెండోసారి వేసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకొని దాన్ని రసం తీసి ఇందులో వేసుకున్నాను. ఈ చింతపండు పులుసు ఆ కారం అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుని దీంట్లో చూసారా, చూడటానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. అసలు ఆ ఇంట్లో మనం పిల్లలకి ఇలాంటివి అలవాటు చేసామనుకోండి, వాళ్ళు డెఫినెట్గా ఎక్కువగా అన్నం తినేస్తారండి. మారం చేయకుండా పిల్లలతో ఎక్కువ తినిపించాలంటే ఇలా టేస్టీగా వంటలు చేసి పెట్టండి. ఒక 10 నిమిషాలు ఇలా మగ్గించుకుంటే మొత్తం అంతా కూడా ఉడికిపోతుంది. యాండోయ్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ పాతకాలం వంటలన్నీ నేను గుర్తు చేస్తున్నాను కదా, అందుకనే ఒక లైక్ అయితే కొడితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే మీకు ఏ వంటలు చేస్తే బాగుంటుంది అనేది నాకు చెప్పారనుకోండి, ఇంకొంచెం హ్యాపీతో నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తానండి. మీరు ఇచ్చిన సలహాలతో మీరు చెప్తే ఆ వంటలు కూడా నేను ట్రై చేస్తాను. కొంచెం బెల్లం ముక్క అయితే వేసుకోండి. తెలుసు కదా పులుసుల్లో బెల్లం ముక్క వేస్తే ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అని. యాండి మీ ఇంట్లో కూడా వెంటనే ట్రై చేసేసేయండి. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు వేడివేడిగా అన్నం తింటానా అని. ఈ పులుసు అయితే ఒక 3-4 డేస్ ఈజీగా ఉంటుందండి. అందులో ఇలా పాట్స్లో చేసుకున్న దానికి అడ్వాంటేజ్ ఏంటి అంటే, మనం అదర్ దాన్ పాట్ ఎందులో చేసినా ఒక 10-15 మినిట్స్కి చల్లారిపోతుంది. అదే పాట్లో చేస్తే మినిమం 2 అవర్స్ అన్నా వేడిగా ఉంటుందండి, తొందరగా పాడవదు. మీరు కూడా ట్రై చేయండి.